మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన పాస్టర్పై చర్యలు తీసుకోవాలని సిద్దిపేట జిల్లా గజ్వేల్ పోలీస్ స్టేషన్లో సంతోషి సేవా పరిషత్ హైందవ సోదరీమణులు ఆధ్వర్యంలో ఫిర్యాదు చేశారు. గుంటూరు జిల్లా చిలకలూరిపేట చర్చ్ పాస్టర్ శాలెం రాజు మీద వెంటనే చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేసి అనరాని మాటలు అనడం తమకు ఎంతో బాధగా ఉందని, ఇలాంటి మాటలు మాట్లాడి తమ మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడడంపై వారు అభ్యంతరకరం వ్యక్తం చేశారు. మహిళలను కించపరుస్తూ మహిళలు పాటించే ఆచార వ్యవహారాలపై అసభ్యకరంగా మాట్లాడిన పాస్టర్ శాలెం రాజును వెంటనే మహిళలు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
జై శ్రీరామ్. ఈ మధ్య కాలంలో సనాతన ధర్మం మీద చాలా మంది పాస్టర్లు వెకిలి చేష్టలు, వెకిలి మాటలు ఎక్కువయ్యాయి. ఇన్ని రోజులు మేము దాన్ని అంతగా పట్టించుకోలేదు. కానీ స్త్రీకి ముఖ్యమైన సౌభాగ్యమైన పువ్వుల గురించి ఒక దుర్మార్గుడైన పాస్టర్ మాట్లాడిన మాటలకి మాకందరికీ చాలా బాధ అనిపించింది. ఒక స్త్రీని, పువ్వులు పెట్టుకున్న స్త్రీని, పసుపు కుంకుమలతో నిండుగా సౌభాగ్యవతిగా ఉన్న స్త్రీని ఏ మాట అయితే మాట్లాడకూడదో ఆ మాట, ఆ పోలిక, పువ్వులు పెట్టుకున్న స్త్రీ వేశ్య, బజారు మనిషి అని మాట్లాడిన పాస్టర్ మీద మా మహిళలం సంతోషి సేవా పరిషత్ నుంచి మహిళలం అందరము కలిసి హైందవ సోదరీమణులం గజ్వేల్ నుంచి హైందవ సోదరీమణులం సంతోషి సేవా పరిషత్ నుంచి మేము వచ్చి వాడి మీద చర్య తీసుకోవాలని పోలీస్ స్టేషన్కు వచ్చి వీడియో ఎవిడెన్స్, వాడి ఫోటో, వాడి వివరాలు అన్నీ సేకరించి మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్నాము. మాకు న్యాయం జరగాలి, వాడు మాకు క్షమాపణ చెప్పాలి, కఠిన చర్యలు తీసుకోవాలని పోలీస్ వారిని కోరుతున్నాము.